మంథా పెను తుఫాను గురించిన ప్రిపేర్నెస్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. ఆ విధంగా నేను ఏలూరు జిల్లాకి ఈ మంథా తుఫాను ప్రత్యేక అధికారిగా నేను నియమించబడ్డాను. ఈరోజు ఉదయం మన బులెటిన్ ఆధారంగా, నేషనల్ బులెటిన్ ఆధారంగా ఈ మంథా పెను తుఫాను మచిలీపట్నం, కళింగపట్నం మధ్యన సుమారు కాకినాడ పరిసర ప్రాంతాల్లో 28 సాయంత్రం నుంచి రాత్రి లోపల తీరాన్ని దాటవచ్చు అని సమాచారం ఇప్పటివరకు. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లాలో ఉన్న పరిస్థితిని బేరీజు వేసుకోవడానికి ఈరోజు జిల్లా అధికారులతో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. నాతో పాటుగా రాష్ట్ర జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ అయినటువంటి సుసోడియా గారు కూడా వచ్చి ఏలూరు జిల్లా పరిస్థితిని సమీక్షించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు ఇప్పటికే తగు సూచనలు జిల్లా అధికారులకు ఇచ్చి ఆయా డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా roads and buildings, PR and RWS, irrigation, energy, DM&HO, అలాగే medical and health, DPO, agriculture, animal husbandry, ఆయా డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా తగు సూచనలు చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు పొటెన్షియల్గా ఒక 82 రిలీఫ్ సెంటర్స్ని గుర్తించటం, అంటే ఇది అవసరం ఉండొచ్చు అని చెప్పి వారు గుర్తించడం, అలాగే ఒక సెంటర్ కలిదిండిలో ఆల్రెడీ ఆపరేషనలైజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు 42 మందిని ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల నుంచి గుర్తించి వారిని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రిపేర్నెస్కి తగు రీతిలో ముఖ్యంగా ఈ వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు 301 మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయని, 129 అలర్ట్ స్థాయిలోను, 139 వాటిని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా వారు గుర్తించడం జరిగింది. అలాగే దాదాపు జిల్లాలో ఉన్న 28 మండలాల్లో ఉన్న సచివాలయాల్లో 408 సచివాలయాలను గుర్తించి వాటిని అలర్ట్ జోన్లో పెట్టడం జరిగింది. జిల్లాలో ఈ హోర్డింగ్స్ అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ ఈ పెనుగాలులు వీచడం వలన, అంటే ప్రభావవంతమైన గాలులు వీచడం వలన పడి ప్రమాదాలకి కారణం కావచ్చు కాబట్టి దాదాపు 763 హోర్డింగ్స్ని కూడా ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం తీసివేయడం జరిగింది. గజ ఈతగాళ్ళని దాదాపు 100 మందిని సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. 123 మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని గుర్తించి వారిని తరలించడానికి కూడా తగు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే దాదాపు జిల్లాలో ఉన్న 11 ఐలాండ్ విలేజెస్ని గుర్తించి వాటికి కూడా డైలీ రిక్వైర్మెంట్స్, అలాగే మెడిసిన్స్ కావచ్చు, డైలీ రేషన్ కావచ్చు, లేక ఇతరత్ర అవసరాలను గుర్తించి వాటిని కూడా సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి అంటే ఎమర్జెన్సీగా పోల్స్ని, జనరేటర్స్ని, ట్రాన్స్ఫార్మర్స్ని ఇలా వీటన్నిటిని కూడా సిద్ధంగా ఉంచుకోవడంలో జిల్లా యంత్రాంగం ఆల్రెడీ చర్యలు తీసుకుంది. అలాగే ఈ లో లయింగ్ కాజ్వేస్ దాదాపు 37 లో లయింగ్ కాజ్వేస్ని గుర్తించి అక్కడ రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో పహారా కూడా నియమించడం జరుగుతోంది. అలాగే మరి ఈ పూరి ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళు, అంటే థాచ్డ్ హౌసెస్లో ఉన్న పరిస్థితిని కూడా కొంత గమనించి అక్కడ కూడా తగు సిద్ధపాటును కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా దాదాపు 7279 mud oblique thatched or dilapidated స్ట్రక్చర్స్ని జిల్లాలో గుర్తించి అక్కడ కూడా ప్రమాదం వచ్చినట్లయితే, సంభవించేటట్లయితే ఏ విధమైన, అంటే ప్రమాదకరంగా ఉన్నట్లయితే తుఫాను ఏ విధంగా మనం తీసుకోవాలనేది కూడా వారు ప్లాన్ చేయడం సిద్ధపాటుతో ఉన్నారు. జిల్లా మొత్తం ఉన్న 28 మండలాల్లో కూడా కంట్రోల్ రూమ్స్ని అలాగే స్పెషల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే mandal special officers, constituency special officers కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే జిల్లా యంత్రాంగం కూడా ముఖ్యంగా అన్ని ఈ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ ఆఫీసర్స్ కూడా ఫీల్డ్లో అందుబాటులో ఉండాల్సిందిగా వారికి కూడా సూచన చేయడం జరిగింది. మొత్తం ఉన్న రెవెన్యూ విలేజెస్లో ఈ 664 రెవెన్యూ విలేజెస్లో కూడా సిబ్బంది అంతా కూడా అందుబాటులో ఉండే విధంగాను, అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారాన్ని, అంటే హై అలర్ట్ సమాచారాన్ని ప్రజలందరికీ కూడా చేరే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా లోతట్టు ప్రాంతాలు, అంటే ఎక్కడైతే సీ సర్జ్ అంటే అలలు ఎగిసిపడిన పరిస్థితుల్లో ఈ ఉప్పుటేరు మౌత్ నుంచి మనకి బ్యాక్ వాటర్స్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే పరిస్థితి ఉందో ఆ ప్రాంతాలను కూడా గుర్తించి అక్కడున్న ప్రజలకు కూడా సూచనలు చేసి ఇమ్మీడియట్గా రీహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించడానికి కూడా సిద్ధపాటు కలిగి ఉంది.